tdp కూటమి అధికారంలోకి వచ్చింది. chandrababu పాలనపై దృష్టి పెట్టారు. శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. తన శాఖలపై pawan kalyan పోస్టుమార్టం నిర్వహిస్తున్నారు. సీఎం, డిప్యూటీ సీఎం శాఖల్లో ఉన్న లోపాలేంటి, ఎక్కడ సరిదిద్దాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద దృష్టి పెట్టారు. అధికారంలోకి వచ్చి నెలన్నర దాటిపోయింది. పార్టీ కోసం కష్టపడిన ఆశావాహులు మాకేం న్యాయం చేస్తారు అని ఆశగా ఎదురుచూస్తున్నారు. అసలే కూటమి ప్రభుత్వం, tdp, janasena, bjp కలిసి పోటీ చేసి గెలిచాయి. ఆశావాహుల లిస్టు చాలా పెద్దగానే ఉంది. ఎప్పటి నుంచో వేచి చూస్తున్న వారు tdp లో కొందరైతే, pawan kalyan కోసం కష్టపడి తమ సర్వస్వం ధారపోసిన వాళ్ళు మరికొందరున్నారు. bjp కోసం కూడా కష్టపడిన నేతలకు కొదవలేదు. మరి నామినేటెడ్ పోస్టుల విషయంలో వీరికి ఎలా న్యాయం చేస్తారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి కూటమి పెద్దలు ఒక ఒప్పందానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఏ పార్టీ వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, కష్టపడిన వారికి ఎవ్వరికి అన్యాయం జరగకుండా ఏ పార్టీకి ఎంత శాతం భర్తీ చేయాలి అనే దాని మీద ఒక క్లారిటీకి వచ్చారు. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించారు. నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి tdp కూటమి పార్టీల మధ్య ఒప్పందం కుదిరినట్లు తెలుస్తోంది. అదేంటంటే, ఎమ్మెల్యే టికెట్లు ఆశించి నిరాశకు లోనైన నాయకులు tdp janasena లో చాలామంది ఉన్నారు. వీరిలో పలువురు ఈ పోస్టుల కోసం పోటీ పడుతున్నారు. అటు నియోజకవర్గాల స్థాయిలోని నామినేటెడ్ పదవులపైన అనేక మంది ఆశలు పెట్టుకున్నారు. వీటి భర్తీపై మూడు పార్టీల మధ్య కీలక ఒప్పందం కుదిరింది. tdp ఎమ్మెల్యేలు ఉన్న చోట 60% నామినేటెడ్ పోస్టులు ఆ పార్టీ కార్యకర్తలకే దక్కుతాయి. 30% janasena శ్రేణులకు, మిగతా పదవులు bjp కార్యకర్తలకు ఇస్తారు. అలాగే janasena ఎమ్మెల్యేలు ఉన్న చోట 60% పోస్టులు ఆ పార్టీకే, 30% పోస్టులు tdp కి, 10% bjp వారికి కేటాయిస్తారు. bjp ఎమ్మెల్యేలు ఉన్న చోట ఆ పార్టీకి 50% పదవులు, మిగిలిన 50% tdp janasena లకు దక్కుతాయని సమాచారం. janasena ప్రధాన కార్యదర్శి నాగబాబు పార్టీ నాయకులు, కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా నామినేటెడ్ పోస్టుల సర్దుబాటుపై స్పష్టత ఇచ్చినట్లు టాక్ నడుస్తోంది. 10 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన నాయకులను గుర్తుపెట్టుకుంటామన్నారు నాగబాబు. ఎమ్మెల్యేలంతా కష్టపడిన వారికి గుర్తింపు ఇవ్వాలని, పదవుల భర్తీలో వారికి ప్రాధాన్యమివ్వాలని ఆయన స్పష్టం చేసినట్లు తెలిసింది. నియోజకవర్గాల్లో పనిచేసిన నాయకులు, కార్యకర్తలను గుర్తించి వారి వివరాలు పంపించాలని కోరారట నాగబాబు. కాగా janasena సిద్ధాంతాలకు ఆకర్షితులై ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉన్న వైసీపీ నాయకులను చేర్చుకునేందుకు నాగబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని సమాచారం. ఇందులో కొన్ని కండిషన్స్ కూడా పెట్టారట నాగబాబు. tdp janasena నాయకులపై కేసులు పెట్టని వారిని, వారిని ఇబ్బందులకు గురి చేయని వారిని గుర్తించి పూర్తి స్థాయిలో విచారించిన తర్వాతే చేర్చుకోవాలని తేల్చి చెప్పారట. 10 ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడిన వారిని గుర్తించడంతో పాటు కేసులు నమోదైన వారి వివరాలు పంపించాలని నాగబాబు కోరారు. ఇక నామినేటెడ్ పదవుల విషయానికి వస్తే కొన్ని అంశాలు తెర మీదకు వస్తున్నాయి. ఏ ప్రాతిపదికన నామినేటెడ్ పోస్టుకి అర్హత చూస్తారు అనే విషయం తెర మీదకు వస్తుంది. నిజంగానే పార్టీ కోసం కష్టపడ్డాడా లేదా అనేది ఎలా తెలుస్తోంది? ముందు దాని మీద గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు. ఎందుకంటే అధికారం వచ్చాక ఆశావాహుల సంఖ్య ఖచ్చితంగా పెరుగుతోంది. పార్టీ కోసం పనిచేయని వారు కూడా కొంతమంది ముందుకొచ్చే అవకాశం ఉంది. అటువంటి వారిని కట్టడి చేయడం పెద్ద సమస్య. కూటమి ప్రభుత్వం కాబట్టి tdp వారిని janasena నేతలుగా చూపించి janasena 30% కూడా tdp నేతలు భర్తీ చేసుకునే అవకాశం లేకపోలేదు అనేవాళ్ళు ఉన్నారు. janasena అధినాయకత్వం నిజమైన క్యాడర్ను పసిగట్టి తగిన న్యాయం ఎలా చేస్తారు అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఏదో పార్టీలో ఉన్నాం కదా, మాకు పదవి ఇవ్వండి అంటే సరిపోదు కదా. ఏ అర్హతల ప్రకారం వారికి పదవిని కట్టబెడతారు అనేది పెద్ద సమస్యగా మారింది. మరి చూడాలి దీన్ని కూటమి నేతలు ఎలా అధిగమిస్తారో అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.